హాయ్ అండి, welcome back to my channel mini cooking zone. ముందుగా అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి నెయ్యితో చేసిన బొబ్బట్లు. ఈ బొబ్బట్లను మేము పోలేలు అని కూడా అంటాము. ఇంకా కొంతమంది భక్ష్యాలు అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారండి. భక్ష్యాలన్నా పోలేలు అన్నా బొబ్బట్లు అన్నా అన్నీ ఒకటేనండి. ఈరోజు మనం ఉగాది స్పెషల్గా కమ్మని పోలేలు చేసుకుందామండి. ఇలా చేసే పోలేలు చాలా తొందరగా అయిపోతాయి, అలాగే రుచిగా కూడా చాలా బాగుంటాయండి. ఈ పోలేలు వేడివేడిగా ఉన్నప్పుడే కాకుండా చల్లగా అయినాక కూడా చాలా బాగుంటాయండి, మెత్తగా కూడా ఉంటాయి. ఈ పోలేలను చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా శనగపప్పు తీసుకోవాలండి. ఒక గిన్నెలో కొద్దిగా శనగపప్పు వేసుకొని అందులో నీళ్లు పోసుకొని బాగా కలిపి వంపేయాలండి నీళ్ళని. ఇలానే 2 సార్లు మంచిగా కడిగి మూడోసారి నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. మీరు ఈ పోలేలు ఖచ్చితంగా చేయాలి, కానీ ఒక 30 నిమిషాలలో ఈ పోలేలు చేయొచ్చండి. అలాగే మీరు కూడా పండగకు మంచి రుచిగా పోలేలను చాలా సులభంగా చేయాలంటే ఈ వీడియోను చూసి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పోలేలు మాత్రం అస్సలు ఖరాబ్ కావండి. దూది లాంటి పోలేలను చూసి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా సులభంగా చేస్తారండి. ముందుగా పొయ్యి మంట పెట్టుకోవాలండి. పొయ్యి మంచిగా మండిన తర్వాత దానిపైన ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన శనగపప్పును తీసుకొని ఆ నీళ్ళలో వేయాలి. శనగపప్పును మొత్తం వేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ పోలేలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ శనగపప్పు ఉడికేలోపు మనం పిండిని పిసుక్కోవాలండి. ఇక్కడ నేను ఒక 10 పోలేలకు సరిపోయేటట్టు పిండిని పిసుకుతున్నానండి. పిండి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకొని మంచిగా పిసుక్కోవాలి పిండిని. నీళ్లు పోసుకున్న తర్వాత ఒక మినీ స్పూన్తో పిండిని కలుపుకుంటున్నానండి. చెంచాతోని కలిపిన తర్వాత చేయితోని కలుపుతున్నానండి పిండిని. కొంచెం ముద్దలాగా అయిన తర్వాత 2 మినీ స్పూన్లంతా నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ పిండిని ఎంత మంచిగా పిసుక్కుంటే అంత మంచిగా వస్తాయండి పోలేలు. పిండి మంచిగా పిసికిన తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి పిసుక్కునే లోపు పప్పు పొంగొచ్చిందండి. మూత కొంచెం పక్కకు జరపాలి, లేదంటే పొయ్యి మీద నీళ్లు పడి మంట పోతుందండి. పప్పు మంచిగా ఉడికిపోయిందండి.
ఈ పప్పు బగానీని తీసి పొయ్యి మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడకబెట్టుకున్న దాంట్లో నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్లను వంపేసుకోవాలి. వంపేసుకొని ఆ పప్పును పక్కన పెట్టుకోవాలి. ఆ పప్పులో నుంచి వచ్చిన నీళ్లను మనము పప్పుచారైనా చేసుకోవచ్చండి, రసమైనా చేసుకోవచ్చు. ఉత్తగా పాడేయకండి. మనం ఉడకబెట్టుకున్న శనగపప్పును ఒక చిన్న రోలు తీసుకొని అందులో ఆ పప్పు వేసి మెల్లగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత ఒక్కసారి ఒక చెంచా తీసుకొని నేను చూపించిన విధంగా చేసుకొని మళ్ళీ దంచుకోవాలి. అలా చేసినట్లయితే పప్పు తొందరగా సన్నగా అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. గంట కొట్టడం వల్ల నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయి. పప్పు దంచుకునే లోపు అదే పొయ్యి మీద ఒక మినీ కడాయి పెట్టి అందులో కొద్దిగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకొని అది మసల పెట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, మామూలుగా మసిలితే సరిపోతుంది. బెల్లం నీళ్ళు మసులుతున్నాయండి. ఈ బెల్లం నీళ్ళను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టి అది వేడి చేసుకోవాలి. అది వేడయ్యేలోపు మనం ఇంతకుముందు పప్పు దంచుకున్నాం కదండి రోట్లో, ఆ రోట్లో నుండి ఒక గిన్నెలోకి వేసుకోవాలి పప్పును. పప్పును గిన్నెలోకి వేసుకున్న తర్వాత కడాయి వేడయ్యిందండి. ఆ కడాయిలో దంచుకున్న పప్పును మళ్ళీ మనం బెల్లం నీళ్లను వేడి చేసుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్లను ఆ పప్పులో పోసి కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా కలుపుకొని ఇందులోనే 2 మినీ స్పూన్లంతా నెయ్యిని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అదే రోట్లో 2 ఇలాచీలను తీసుకొని దంచుకోవాలి. సన్నగా దంచుకొని ఆ ఇలాచీ పొడిని ఆ బెల్లము పప్పు వేసి కలుపుకున్నాం కదండి, దాంట్లో ఈ ఇలాచీ పౌడర్ని అందులో వేయాలి. వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద నుంచి దించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందు చపాతీ పిండిని పిసుక్కున్నాం కదండి, ఈ పిండి మంచిగా నాని ఇంకా మంచిగా అయ్యిందండి. పిండి చాలా మెత్తగా అయిపోయింది, ఎక్కువసేపు నానింది కదా అందుకే. ఇప్పుడు మనం పోలేలు తయారు చేసుకోవడానికి పిండి తయారైపోయింది, అలాగే పూర్ణం కూడా తయారైపోయింది. ఇప్పుడు పోలేలు చేసుకోవచ్చండి. ఈ పిండిలోంచి ఒక చిన్న ముద్ద తీసుకొని దానిని చపాతీలాగా ఒత్తుకొని పూర్ణాన్ని కూడా ఒక చిన్న లడ్డూలాగా చేసి మనం చపాతీలాగా చేసుకున్న పిండి పైన ఆ లడ్డూను పెట్టి నేను చూపించిన విధంగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మళ్ళీ రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పోలేలు చేసుకోవడానికని ఒక కవర్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ కవర్ మీద కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కవర్ మొత్తం రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఆ పిండి ముద్దను దానిపైన పెట్టి ఇంకో కవర్కి కూడా నెయ్యి రాసి ఆ పిండి పైన ఇంకో కవర్ పెట్టి నేను చూపించిన విధంగా వేళ్ళతో ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే పోలే తయారైపోయినట్టే. ఆ పైన కవర్ తీసి చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా వచ్చింది చూడండి పోలే. పెనం వేడయిందండి. దానిపైన ఒక మినీ స్పూన్ అంత నెయ్యి వేసి మనం ఒత్తుకున్న పోలేను మెల్లగా నేను చూపించిన విధంగా తీసి ఆ పెనం పైన వేసుకోవాలి. ఒక దిక్కు కాలిన తర్వాత ఇంకొక దిక్కు మలరేసుకోవాలి. అలానే కాలేదాకా మలరేసుకొని కాలిన తర్వాత ఒక గిన్నెలో టిష్యూ పేపర్ పెట్టానండి. దానిపైన ఆ పోలేను వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్ని పోలేలు తయారు చేసుకోవాలండి. నాకు సబ్స్క్రైబర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారండి. ఒకవేళ మీరు కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ పోలేలు చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చాలా టేస్టీగా చాలా కమ్మగా కూడా ఉన్నాయి. నెయ్యితో చేసాం కదండి పోలేలు, చాలా మెత్తగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. తింటే చాలా బాగుంటాయండి. తిని చూసాను, చాలా బాగున్నాయి పోలేలు, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. చల్లగైన తర్వాత కూడా మెత్తగానే ఉన్నాయండి. పోలేలు కూడా మంచిగా కాలాయండి. లోపల కూడా పూర్ణం మంచిగా కాలింది. చాలా బాగున్నాయి పోలేలు. Thank you for watching.